కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిన వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లుల విషయంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. లోక్సభలో ఇవాళ ఈ బిల్లును ప్రవేశపెట్టబోతున్నట్టు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం అనూహ్యంగా వెనక్కి తగ్గింది. లోక్సభ బిజినెస్ అజెండా నుంచి వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును తొలగించింది. ఈ మేరకు అప్డేట్ చేసిన లిస్టులో ఈ బిల్లులు కనిపించడం లేదు. దీంతో ఈ బిల్లులు చట్టసభల ముందుకు రావడంపై సందిగ్ధత నెలకొంది. ఈ బిల్లులను కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ ఇవాళ సభలో ప్రవేశపెడతారని ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు లిస్టులో కూడా చేర్చింది. అవగాహన కోసం ఎంపీలకు బిల్లుల కాపీలను సైతం పంపిణీ చేసింది. అంతలోనే ఈ పరిణామం చోటు చేసుకోవడం రాజకీయ వర్గాలలో ఆసక్తికరంగా మారింది. ఈ బిల్లులను తిరిగి ఎప్పుడు సభలో ప్రవేశపెడతారనే విషయంపై కూడా ఎలాంటి సమాచారం లేదు. ఈ నెల ఇరవైతో ప్రస్తుత పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ముగియనున్నాయి. ఇవాళ మినహాయిస్తే మరో నాలుగు రోజులే మిగిలి ఉంటాయి. మరి ఈ సెషన్లోనే సభ ముందుకు బిల్లులను తీసుకొస్తారా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు జమిలీ ఎన్నికల అమలు కోసం రాజ్యాంగంలో కొత్తగా ఎనభై రెండు ఏ ఆర్టికల్ చేరాల్సి ఉంటుంది. అయితే పార్లమెంట్ పదవీ కాలంలో మార్పు కోసం అధికరణం ముప్ప ఎనభై మూడుని అసెంబ్లీల పదవీ కాలం సవరణకు, ఆర్టికల్ నూట డెబ్బై రెండుని ఎన్నికల నిబంధనల రూపకల్పన కోసం పార్లమెంటుకు అధికారం కల్పించే అధికరణం మూడు వందల ఇరవై ఏడుని సవరించాల్సి ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల కోసం రూపొందించిన రెండు బిల్లులను డిసెంబర్ పన్నెండున ఆమోదం తెలిపింది.
వివిధ శాఖల పద్దులకు పార్లమెంట్ ఆమోదం తర్వాత వన్ నేషన్ వన్ ఎలక్షన్ bill ప్రవేశపెట్టే అవకాశం ఉంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఈ శీతాకాల సమావేశాల్లో బిల్లులు పెట్టడంపై సందిగ్ధత నెలకొంది. అయితే స్పీకర్ అనుమతితో సప్లిమెంటరీ బిజినెస్ ఏ క్షణమైనా బిల్లును ప్రవేశపెట్టే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలతో పాటే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలోని కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, అసలు ఈ జమిలీ ఎన్నికలు ఉంటుందా లేదా, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
జమిలీ ఎన్నికలు మొత్తం దేశాన్ని కుదిపేస్తుంది. మరి జమిలీ ఎన్నికలు జరుగుతాయా లేదా, జరిగితే ఏంటి పరిస్థితి? మరి ఒకవైపు పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి, మరోవైపు ఆ బిల్లుని ఆమోదింప చేసుకోవాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధికార బీజేపీ అధికార ఎన్డీఏ విశ్వ ప్రయత్నం చేస్తుంది. కానీ ఒకవైపు ప్రతిపక్ష పార్టీలు ముఖ్యంగా రాహుల్ గాంధీ గారిని మిగతా అందరూ కూడా గట్టిగా ఆ స్ట్రాంగ్ గా వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో దీన్ని ఏం చేయాలి అనే అంశానికి సంబంధించి కూడా చర్చిస్తున్నారు. ఒక విషయాన్ని చూసుకున్నట్టుగైతే మంత్రివర్గ ఆమోదం తెలిపింది వన్ నేషన్ బిల్లుకి, వన్ ఎలక్షన్ బిల్లుకి. ఈ అయితే లోక్సభలో ఈ రోజు ప్రవేశపెట్టబోతున్నట్టు ప్రకటించిన కేంద్రం అనూహ్యంగా వెనక్కి తగ్గింది. లోక్సభ బిజినెస్ అజెండా నుంచి వన్ నేషన్ వన్ ఎలక్షన్ బిల్లును తొలగించింది. ఈ మేరకు అప్డేట్ చేసిన లిస్టులో ఈ బిల్లు కనిపించడం లేదు. మరి దీంతో బిల్లు ఈ బిల్లు చట్టసభల ముందుకు రావడంపై సందిగ్ధత నెలకొంది. ఈ బిల్లుపై కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ ఇవాళ సభలో ప్రవేశపెడతారని ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు లిస్టులో కూడా చేర్చింది. అవగాహన కోసం ఎంపీలకు బిల్లు కాపీలను సైతం పంపిణీ చేసింది. అంతలోనే ఈ పరిణామం చోటు చేసుకోవడం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. ఈ బిల్లును ఎప్పుడు తిరిగి లోక్సభలో ప్రవేశపెడతారు అనే విషయంపై కూడా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. మరి ఈ నెల ఇరవైతో ప్రస్తుత పార్లమెంట్ సమావేశాలు ముగియనున్న నేపథ్యంలో ఇవాళ మినహాయిస్తే మరో నాలుగు రోజులు మిగిలి ఉంటే మరి ఈ సెషన్ లో బిల్లును తీసుకువస్తారా లేదా అనేది చర్చనీయాంశం. ఇక లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు జమిలీ ఎన్నికల అమలు కోసం రాజ్యాంగంలో కొత్తగా ఎనభై రెండు ఏ ఆర్టికల్ చేర్చాల్సి ఉంది. పార్లమెంటు పదవీ కాలంలో మార్పు కోసం అధికరణ ఎనభై మూడుని, అసెంబ్లీ పదవీ కాలం సవరణకు ఆర్టికల్ నూట డెబ్బై రెండుని, ఎన్నికల నిబంధన నిబంధనల రూపకల్పన కోసం పార్లమెంటుకు అధికారం కల్పించే అధికరణ మూడు వందల ఇరవై ఏడుని సవరించాల్సిన అవసరం అయితే ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల కోసం రూపొందించినటువంటి రెండు బిల్లులకు డిసెంబర్ పన్నెండున ఆమోదం తెలిపింది. మరి వివిధ శాఖల పద్దుకు పార్లమెంట్ ఆమోదం తర్వాత వన్ నేషన్ వన్ ఎలక్షన్ bill ప్రవేశపెట్టే అవకాశం ఉంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఈ శీతాకాల సమావేశాల్లో బిల్లు పెట్టడంపై సందిగ్ధత నెలకొంది. మరి అయితే స్పీకర్ అనుమతితో సప్లిమెంటరీ బిజినెస్ ఏ క్షణంలోనైనా పెట్టే అవకాశం కూడా ఉన్నట్లు సమాచారం అందుతుంది. మరి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉందని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆధ్వర్యంలోని కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. మరి అలా అంటే ఇది జరిగితే గానీ, అంటే ఒకవేళ బిల్లు ప్రవేశపెడితే రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం కూడా అవసరం. పార్లమెంట్ లో బిల్లు పెట్టిన తర్వాత మరి దానికి కూడా కొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇప్పుడు బిల్లు పెట్టినప్పటికీ కూడా, బిల్లు ఒకవేళ ఆమోదించినప్పటికీ కూడా ఇంప్లిమెంట్ కావడానికి చాలా సమయం పట్టే అవకాశం అయితే ఉందని రాజకీయ వర్గాలు.
ఎస్ రామకృష్ణ, అటు ఏదైతే కేంద్ర మంత్రి బిల్లు ప్రవేశపెడతారన్నట్టు ప్రభుత్వం ఏదైతే ప్రకటించేసిందో ఆ తర్వాత అందరూ కూడా ఈరోజు ఖచ్చితంగా జమిలీకి సంబంధించి ఉంటుంది అని సెషన్లో ఉంటుంది చర్చ అనేది అందరూ అనుకున్నారు. కానీ దానికి సంబంధించి ఎంపీలకు కూడా కాపీలు పంపించడం జరిగింది. దానికి సంబంధించి వారికి కూడా ఒక అవగాహన గురించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కానీ హఠాత్తుగా దీని గురించి బిజినెస్ లో నుంచి తీసేయడం పట్ల చాలా మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. అక్కడ ఏంటి పరిస్థితి? దానికి సంబంధించి ప్రతిపక్షాలు కూడా గొంతెత్తుతున్నాయా?
అంటే ఒకవైపు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏక కంఠంతో ఆ, దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో కూడా బిల్లుని ఈ బిల్లు చాలా సవరణలు చేయాల్సి ఉంది ఏదైతే ప్రవేశపెడుతున్నారో. మరి విపక్ష పార్టీలన్నీ కూడా వ్యతిరేకిస్తున్నాయి. ఇది సమైక్య స్ఫూర్తికి గొడ్డలు పెట్టుకుంటూ ఘాటుగా విమర్శిస్తున్నాయి. దీనిపై స్పందించిన కాంగ్రెస్ నేత రాజ్యసభ ఎంపీ దిగ్విజయ్ సింగ్ ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించారు. ఒకవేళ ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోయినా లేదా మెజార్టీ కోల్పోతే ఆ రాష్ట్రము ప్రభుత్వం లేకుండా మిగతా నాలుగున్నర సంవత్సరాలు ఉంటుందా అనేది మొదటి ప్రశ్న. అది ఈ దేశంలో సాధ్యం కాదు. ఇప్పటి వరకు ప్రభుత్వాలు తమ ఐదేళ్ల కాలాన్ని ఉపయోగించుకున్నాయి. కానీ ఇక ముందు కొన్ని ప్రభుత్వాలు రెండున్నరేళ్లు, కొన్ని చోట్ల మూడేళ్లు కూలిపోతాయి. ఆరు నెలల కన్నా ఎక్కువ సమయం ఏ రాష్ట్రంలోనూ ఎన్నికలు వాయిదా వేయకూడదు అని ఈ దిగ్విజయ్ సింగ్ చెప్తారు. మరి జమిలీ ఎన్నికల బిల్లు ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తుందని దాన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించాలని కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన మరో నేత జైరాం రమేష్ డిమాండ్ చేశారు. జమిలీ ఎన్నికల బిల్లును జేపీసీకి సిఫార్సు చేయాలని, అక్కడ దీనిపై చర్చ జరగాలి. ఈ బిల్లును కాంగ్రెస్ వ్యతిరేకిస్తున్నట్లు గత ఏడాది తమ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఉన్నత స్థాయి కమిటీకి లేఖ రాశారని కూడా జైరాం రమేష్ ఈ సందర్భంగా చెప్పారు. మరి ఇలా చాలా ఆ, అంశాలు తెర మీదకి వస్తాయి. కొత్తగా ఏర్పడిన మహారాష్ట్ర ప్రభుత్వం, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇవన్నీ రీసెంట్ గా ఏర్పడిన ప్రభుత్వాలే. మరి ఈ నేపథ్యంలో మరి ఈ ప్రభుత్వాలు ఏం చేయాలి? ఒక బిల్లు తీసుకొచ్చి ఇమీడియట్ గా ప్రవేశపెట్టేస్తే వాటి పరిస్థితి ఏంటి అనేది కూడా ఇక్కడ ప్రశ్న తలెత్తుతుంది.
Right
ఈ నేపథ్యంలో వీటిపై కేంద్రం కొత్త ఆచితూచి అడుగు వేయబోతుంది.
right Ramakrishna right Ramakrishna thank you.